మీకు రక్షణ, మీ ప్రొటెక్షన్ ఇచ్చేది, మీతో ఉండేది, నడిపించేది, జ్ఞానం ఇచ్చి అన్ని చూసుకునేది ఆ Hare Krishna మంత్ర అవతారమే. That is Krishna in Kaliyuga. అదే కృష్ణుడు ద్వాపరయుగంలో నీలమేఘ శ్యామ, అదే కృష్ణ కలియుగంలో Hare Krishna మంత్రం, శబ్ద శరీర రూప కృష్ణ. ఈయన సంపూర్ణ ఆనందం ఉన్న వ్యక్తి. ఆనందం నుంచి విడిపోతే మనకే ఆనందం ఉంటుంది. ఆనందం వచ్చేది ఈ స్వామి నుంచి. ఆ స్వామి నుంచి విడిపోయి సపరేట్గా ఆనందం కోసం చూస్తున్నాం సినిమాలు. దాంట్లో ఆనందం ఇచ్చేది ఆయన, నడిపించేది ఆయన, రక్షణ ఇచ్చేది ఆయన. కాబట్టి ఆయనలో మనం భాగమైతేనే మనకి ఏదైనా వాల్యూ. మనం ఆయన నుంచి విడిపోతే మనం ఒంటరిగా ఏం చేస్తాం? సపరేట్ మార్కెట్ ఓపెన్ చేసుకున్నాం. మీ నాన్న ధనవంతుడే అనుకోండి, మీకు అంత భయం ఉంటుంది, ఎందుకంటే మా నాన్న ధనవంతుడు. భగవంతుడు సాక్షాత్ స్వామివారు ఈ సమస్త ప్రకృతి నడిపిస్తున్న దేవా దేవుడు కొడుకుగా మనం రియలైజ్ అయితే మనకు భయం ఏంది?
If you want to advance in spiritual life, simply you have to give up this sense gratification.